హాయ్ అండి. ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం మనం. నేను రీసెంట్గా ఒక ఆర్ఫనేజ్కి వెళ్ళానండి. చిన్న చిన్న పిల్లలు చాలా రోజుల నుంచి వాళ్ళ యాజమాన్యం యాజమాన్యం పిలుస్తున్నారన్నమాట, ఒకసారి వెళ్ళి చూసి వెళ్ళండి మేడం అని. నాకు కూడా కుదరటం లేదు, ఎందుకంటే నేను కొంత ఎమోషనల్గా ఉంటాను. అక్కడికి వెళ్తే నా మనసంతా పాడైపోతుంది. అదొకటి. నన్ను సడన్గా నేను ఏమి వాళ్ళకి ప్రామిస్ చేస్తానో తెలీదు, ఏం చేస్తానో తెలీదు. ఇవన్నీ కూడాను నా మీద నాకు ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పిపోతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఎదట వాళ్ళ కష్టం చూసి చాలా బాధేస్తూ ఉంటుంది నాకు. అయితేనండి సరే వెళ్ళా, ధైర్యం చేసి వెళ్ళాను. అయితే అక్కడ చిన్న చిన్న పిల్లలండి అందరూను, పసి కూనల దగ్గర నుంచిను పదిహేడు పద్దెనిమిది ఏళ్ల పిల్లల దగ్గర నుంచి పన్ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ల మైనర్ల దాకా ఉన్నారన్నమాట వాళ్ళు. చిన్న పిల్లల దగ్గర నుంచి. వాళ్ళలో నేను ముఖ్యంగా నేను గమనించింది, నేను ముందు వెళ్ళగానే చిన్న చిన్న ఐదారేళ్ల పిల్లలు, ఏడెనిమిది ఏళ్ల పిల్లలు వాళ్ళు నా నా నాకు తెలియదు ఇంతకుముందు వాళ్ళని ఎవ్వరు ఎప్పుడు కూడాను వాళ్ళని నేను నేను పలకరించలేదు, వాళ్ళని నేను ఎప్పుడు చూడలేదు, వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు పలకరించలేదు. నేను వెళ్ళి వెళ్ళకముందే మరి ఎందుకు అనిపించిందో ఏమో, వాళ్ళు ఇద్దరు పిల్లలు ఏజ్ డిఫరెన్స్గా చిన్న చిన్న ఒక ఆరు ఏళ్ల పిల్ల ఒక అమ్మాయి, ఒక ఒక ఏడు ఎనిమిదేళ్ల అబ్బాయి. అయితేనండి నన్ను పట్టుకున్నారు. నన్ను పట్టుకుని నా కాళ్ళు మొత్తం మెలేసేసేసారు, చుట్టేసుకున్నారు నన్ను. ఈ వీడేమో ఈ పిల్లాడేమో నన్ను గట్టిగా నడుము నడుము పట్టేసుకున్నాడు. ఏంటి అంటే ఆ పిల్ల ఏమో నన్ను ఎత్తుకోమంటుంది, చిన్న ఆరేళ్ల పిల్ల ఏ అన్నాను కదా, ఆ పిల్ల ఏళ్ళు ఎత్తుకోమంటుంది. ఇది ఎత్తుకుని అంత కొంచెం బాగానే ఉన్నది ఆ పిల్ల, కొంచెం హెల్తీగానే. నేను ఎత్తుకునే పరిస్థితిలో కానీ అంత బరువు మోసే పరిస్థితిలో లేను. కానీ పాపం వాళ్ళ ప్రేమ అట్లాంటిదనమాట. అయితే ఆ పిల్లాడు కూడా అట్లాగే మీద మీదకి వంగి నన్ను నా నన్ను నా భుజం ఇట్లా వంచి మరీ ఇట్లా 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 నన్ను ఇట్లా అంటున్నాడు అనమాట. అయితేనండి నాకు చాలా బాధేసింది. అంటే ఏంటంటే వాళ్ళు ప్రేమ ప్రేమ రాహిత్యంతో బాధపడుతున్నారేమో, బహుశా నన్ను చూడగానే నాకు నన్ను చూస్తే ఏదో వాళ్ళకి ఒక ఒక తల్లిలాగా, అంటే వాళ్ళు తల్లిని చూసి ఉండరు, త తల్లిని చూసి చూసి ఉంటున్నట్లయితే కనుక, తల్లి ఉన్నట్లయితే వాళ్ళు ఆ పరిస్థితిలో ఉండేవాళ్ళు కాదనమాట. అయితేనండి నేను సరే ఆ పిల్లని దగ్గరగా ఒంగుని ఇట్లా హత్తుకున్నాను. హత్తుకున్న తర్వాత సరే నేను ఆల్రెడీ నేను ఏవో నాకు చాక్లెట్లు అవి ఇవి తీసుకెళ్ళాను, ఆ పిల్లలకి ఇచ్చాను, ఆ పిల్లాడికి కూడా ఇచ్చాను. వాళ్ళు ఏదో వాళ్ళని కాసేపు ఊరుకోబెట్టి ప్యాసిఫై చేసేసి అట్లా అవతలకి వెళ్ళి కూర్చున్నాను. కానీ ఏంటంటే కొంతమంది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు చూసి, వాళ్ళు చెప్పిన విషయాలను విని నేను ఎంతో నా మనసంతా తల్లడిల్లిపోయింది. ఇదిగో తల్లడిల్లిపోయింది. ఇవన్నీ కూడాను నా సిస్టర్స్, నా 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 నన్ను ఫాలో అయ్యే నా సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కానీ, రాబోయే కాలంలో మీకు కూడా ఇట్లాంటివి ఏదన్నా తటస్థిస్తే కనుక మీరు ఎంత సావధానంగా, ఎంత జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో. ముఖ్యంగా పిల్లలకి పిల్లల విషయం వచ్చేసరికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో, వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఎంత చక్కగా హ్యాండిల్ చేయాలి అనేది మాత్రం చెప్పటానికని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఆ పిల్లలండి, అక్కడ ఉన్న మోస్ట్లీ చాలా చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడానండి గృహ నిర్బంధంతోనూ లేకపోతే గృహంలో జరిగే వైలెన్స్తోనూ బాధలు పడిపోయి కంప్లీట్గాను కొంతమంది పారిపోయి వచ్చిన వాళ్ళు పారిపోయి వెళ్తే కనుక వీళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్లలో వాళ్ళు ఈ ఈ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఎన్జిఓస్ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లలో వాళ్ళు వాళ్ళు చెప్తారనమాట, ఇట్లా ఎక్కడైనా పిల్లలు కనుక కనిపిస్తున్నట్టయితే కనుక ఇట్లాగూ అనాథ పిల్లలు ఎక్కడైనా ఉంటే కనుక మా దగ్గరికి తీసుకొచ్చేసేయండి అంటూ వాళ్ళకి వాళ్ళకి ఏవో ఒప్పందాలు ఏవో కొన్ని వాళ్ళ అవగాహన ఏవో ఉంటుంది పోలీసు డిపార్ట్మెంట్కి నన్ను ఈ ఎన్జిఓస్కి. అయితేనండి అట్లాంటి వాళ్ళ తెచ్చేస్తుంటారన్నమాట. పసికూనలు కూడాను కొంత కొంతమంది డస్ట్బిన్లో పడేసి అక్కడ కుప్పతొట్టిలో పడేసిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు అక్కడ. చాలా చిన్న ఇదేంటి ఇట్లా ఈ పిల్లలు ఏంటి ఉయ్యాల్లో ఎందుకున్నారంటే వాళ్ళు చెప్తే నేను ఆశ్చర్యపోయాను అనమాట. అంటే ఏంటంటే తల్లులు క కనేసేసి అటు వెళ్ళిపోయిన వాళ్ళు అనమాట, పారి పారిపోయారనమాట. అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట ఆ ఆర్ఫనేజ్లో, అనాథ శరణాలయంలో. అయితేనండి ముఖ్యంగా ఈ పిల్లలు నా దగ్గరకు వచ్చిన ఇద్దరు పిల్లలు కావచ్చు, అట్లాంటి సిమిలర్ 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 ఈ పరిస్థితిలో ఉన్న చాలామంది పిల్లలు ఏంటంటే ఇళ్లల్లో ఉండే ఇళ్లల్లో జరుగుతున్న వాళ్ళ మీద అఘాయిత్యాలు అవ్వచ్చు, లేకపోతే దాష్టీకాలు అవ్వచ్చు, లేకపోతే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల్ని ఇంట్లో వదిలేసి వెళ్తారు, లేకపోతే ఎవరో చుట్టాలు నమ్మకస్తుల మీద ఏవో అమ్మమ్మలైనా అవ్వచ్చు, నాయనమ్మలైనా అవ్వచ్చు, బాబాయిలు అవ్వచ్చు, పినతల్లులు అవ్వచ్చు, లేకపోతే మా మేనమామలు అవ్వచ్చు, మేనత్తలు, ఎవరైనా సరే బాగా ద దగ్గర చుట్టాలు అనుకున్న వాళ్ళ దగ్గరే వాళ్ళు కూడా పెట్టెళ్తారండి. పాపం వాళ్ళకు కూడా వేరే దోవ లేక ఇంట్లో ఈ ఇంటికి సంపా ఇంటికి కావాల్సిన బరువు బాధ్యతల పట్ల లేకపోతే సంపాదించాల్సిన అవసరం వచ్చి భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లల్ని అట్లాంటి సేఫ్టీ సేఫ్టీలోనూ కస్టోడియన్స్ దగ్గర పెట్టామని అనుకుంటే వీళ్ళు వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళని కొట్టటము, తిట్టటము, వాళ్ళని కసురుకోవటం అట్లన్నీ చేస్తూ ఉంటారన్నమాట. అయితే వీళ్ళు ఇట్లాగే గృహ ఈ ఈ ఇలాంటి ఈ డొమెస్టిక్ వైలెన్స్లో ఉండిపోయి వీళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ ఈ పిల్లలందరూ కూడాను కొంతమంది అయితే భయభ్రాంతులతో ఉండిపోయారు. ఆ చిన్న పసిపిల్లల మనసుల్లో మనిషిలో మన మొహాల్లో ఉండాల్సిన అమాయకత్వం కూడా కనిపించలేదండి నాకు. అట్లాగా వాళ్ళు చెప్పిన తర్వాత ఒక రౌండ్ వేసాను అనమాట. చూస్తే కొంతమంది పిల్లలు వాళ్ళు చెప్పిన విషయాన్ని గురించి నేను నేను ఆలోచించుకుంటే, అది మనసులో పెట్టుకుని చూస్తే నిజంగా ఆ పిల్లలు కొంతమంది భయభ్రాంతులతో చూస్తున్నారు, కొంతమంది బిక్కు బిక్కుమనుకుంటూ చూస్తున్నారు, కొంతమంది నా దగ్గరికి రావచ్చా లేదా అని ఒక ఒక రకమైన హెజిటేషన్తో వస్తున్నారు. అట్లాంటి వాళ్ళని చూసి నా మనసు తల్లడిల్లిపోయిందండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే పిల్లల్ని కనాలి అనుకున్నప్పుడు ఏంటంటే మీ సొంత వాళ్ళు మీకు బాగా నమ్మకస్తులు, లేదు సీసీ కెమెరాలు కూడా ఉన్న పెట్టి మామూలుగానే అంతకుముందే సీసీ కెమెరాలు పెట్టండి. పిల్లలు పిల్లల మూలంగా పెట్టారు పెట్టాము పెట్టారు వీళ్ళు అని అనుకోకూడదు. పిల్లల కస్టోడియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీసీ కెమెరాలు పెడుతూ ఉండండి మొత్తం కంప్లీట్గాను. మీరు కూడా ఏంటంటే కాస్త పిల్లలతో మాట్లాడేటప్పుడు కావచ్చు, వాళ్ళని డీల్ చెప్ చేసేటప్పుడు కానీ ఆఫీసు సమస్యలన్నీ ఇంటికి తేవద్దు. ఆఫీస్ సమస్యలు ఆఫీసు కానీ work place work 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 ప్లేస్లో ఉండే సమస్యలు అక్కడే పెట్టేసి ఇంటికి వచ్చి కాస్త హాయిగా ఒక రకమైన క్వాలిటీ టైం పిల్లలతో స్పెండ్ చేయండి. మీరు ఓర్పుతో, ఎందుకంటే వన్స్ మీరు ఏదో మీ కోరిక తీర్చుకోవటానికి పిల్లల్ని కన్నారు కొన్నాం కన్నాము అని అనుకోవద్దు. మీకు మీకు ఆ పిల్లలు ఈ భూ ప్రపంచంలో రావటానికి కారణం మీరే కాబట్టి, మనందరమే కాబట్టి మన పిల్లలకి. సో అది కూడా ఒక ఒకసారి మనము ఆలోచించుకుని మనము ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని వాళ్ళతో ఒక సానుభూతి, వాళ్ళ పట్ల ఒక సానుభూతి, ఒక ప్రేమ, దయ, వాత్సల్యము ఇట్లాంటివన్నీ గనక చూపిస్తే గనక వాళ్ళు పెద్దవాళ్ళయ్యి పెరిగి పెద్దవాళ్ళయ్యి ఒక జీవితం పట్ల కావచ్చు, లేకపోతే ఒక సమాజం పట్ల కావచ్చు, వాళ్ళకు ఒక అవగాహన ఉంటుందండి. కష్టం సుఖం అంటే ఏంటో తెలుస్తుంది. అసలు ఎంతో ఓర్పుగాను ఎన్నో విషయాలు వాళ్ళు నేర్చుకోవటానికి చాలా చాలా ఎన్నో మంచి మంచివి ఉంటాయన్నమాట. వాళ్ళ అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా పిల్లల్ని మాత్రము పెంచే విషయంలో మాత్రము వాళ్ళతో ఎప్పుడూ కూడా రూడ్గా ప్రవర్తించద్దు. మీకు నిజంగా కోపం వచ్చినప్పుడు ఆ కోపంలో నాలుగు మాటలు అన్నారనుకోండి, ఆ పిల్లలకి తెలియదు, మీకు మీరు పర్మనెంట్గా అన్నారని అనుకుంటారు. ఎప్పుడు చూసినా కానీ మీరు ఇంకా అట్లాగే కోపంతో ఏమన్నా కసురుకుంటారేమో, తిడతారేమో, కొడతారేమో అనుకుంటారు. కానీ మీ కోపం పోయింది అన్న విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని దిగమింగుకుని నటించండి. నటించటంలో తప్పులేదు. చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తారు, కనీసం మీ కోపాన్ని మీ దిగమింగుకొని కనీసం ఒక మామూలుగా ఒక శాంత స్వభావాన్ని అలవరుచుకుని పిల్లలతో, ముఖ్యంగా పిల్లల పట్ల అయితే ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళు భయభ్రాంతులతో ఉండరు. వాళ్ళ మిడిగుడ్లు వేసుకుని వాళ్ళని వాళ్ళని తిట్టి వాళ్ళని, లేకపోతే వాళ్ళ కస్టోడియన్స్ కూడా ఇట్లాగే మిడిగుడ్లు వేసుకుని వాళ్ళని కొట్టి తిట్టి వాళ్ళని రకరకాలుగాను టార్చర్ పెడతారు. ఒక మెంట మెంటల్ టార్చర్ బాగా ఇస్తారన్నమాట. ఇవన్నీ కూడాను పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి భయభ్రాంతులతో ఉంటారు. అందరితో కూడాను సరిగా మాట్లాడలేరు, ఎవరితో కూడాను సరిగా దగ్గరగా వెళ్ళలేరు. అందరిని చూసినా ఎవరిని చూసినా కానీ ఏంటంటే వాళ్ళకి అది ఒక రకమైన భయం, ఒక రకమైన ఒక ఒక రకమైన ఇన్సెక్యూరిటీ కలుగుతుందన్నమాట, భయం అనమాట, ఒక అనుమానంగా కలుగుతుందన్నమాట. ఇట్లాంటివన్నిటి ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే పిల్లలు మానసికంగా ఎదగలేకపోతే శారీరకంగా కూడాను ఎదగలేరండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చదువు మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేక చేయలేరనమాట. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళు కేవలం మన మీద వాళ్ళు అశక్తులై ఉన్న పిల్లల్ని మాత్రము మనం డెఫినెట్గాను వాళ్ళ మీద సానుభూతి చూసి, వాళ్ళు మన పిల్లలు కావచ్చు, మన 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 ఫ్యామిలీ సభ్యుల పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే మన మీద ఆ బాధ్యత ఉన్నప్పుడు మాత్రం, ముఖ్యంగా పసిపిల్లల బాధ్యత ఉన్నప్పుడు మాత్రం వాళ్ళంత మాత్రం రూడ్గా ప్రవర్తించటము, వాళ్ళతో వాళ్ళని కసరటము, కొట్టటము, తిట్టటము, వాళ్ళ వాళ్ళని జుట్టు పట్టుకు పీకటము. కొంతమంది అన్ని ఇవన్నీ కూడా నేను విన్నాను కాబట్టి చెప్తున్నానండి. జుట్టు పట్టుకుని అంటే ఏంటంటే మనం కొడితే దెబ్బ తగులుతుంది, కానీ జుట్టు పట్టుకు పీకితే ఎక్కడా కనిపించవు. కానీ ఏంటంటే వాళ్ళకి చాలా విపరీతమైన నొప్పి వస్తుందన్నమాట. అంటే ఏంటంటే జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోవటం అనమాట. ఇట్లాంటివన్నీ చూసి ఇవన్నీ విని నా మనసంతా తల్లడిల్లిపోయిందండి, ఎంతో బాధగా అనిపించింది అనమాట. సో ఇవన్నీ కూడా నువ్వు ఏంటంటే మన సమాజంలో ఇవి రుగ్మతలేనండి, మన సమాజంలో నిరంతరం జరుగుతూ ఉంటాయి, మన కళ్ళ ఎదుట కనిపించవండి, ఇవేవో కనిపించే విషయాలు కావు. కానీ ఏంటంటే ఇవి అంతర్ముఖంగా లోపల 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 ప్రతి ఇళ్లల్లో, చాలా ఇళ్లల్లో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా పసి చిన్న కొంతమంది ఏమో అతిగా గారాబం చేసి అతిగా నెత్తినెక్కించుకుంటారు. అట్లా కూడా మంచిది కాదండి. పిల్లని వా పిల్లల్ని వాళ్ళని హెల్తీగాను ఆరోగ్యకరంగా పెంచాలి. వాళ్ళకి ఆరోగ్యకరంగా అంటే శారీరకంగానే కాదండి, వాళ్ళకి వాళ్ళకి మానసికంగా కూడా మంచి శారీరకమైన ఒక చక్కటి ఒక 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 ఆనందకరమైన ఒక అట్మాస్ఫియర్ కలిగించాలి. ఆనందకరమైన ఒక ఒక సెక్యూరిటీస్ ఇవ్వాలన్నమాట. ఓ ఇదిగో మా అమ్మ, లేకపోతే మా అత్తయ్య, మా మా మేనమామ, మా తల్లి, మా పినతండ్రి, మా పినతల్లి, ఇట్లాంటివన్నీ కూడాను. ఇలాంటివి ముఖ్యంగా అలాంటి వాళ్ళ దగ్గర పెట్టినప్పుడు మాత్రం మీరు how how safe they are for our children అనేది మాత్రం ఆలోచించుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని మరి పిల్లల్ని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, పెట్టి వెళ్ళాలండి ఆఫీసులకి. కానీ ఏంటంటే పిల్లల బంగారు భవిష్యత్తు ఏంటంటే చిన్నప్పుడే పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల లోపే వాళ్ళ మానసికంగా చాలా విషయాలలో వాళ్ళకి గ్రోత్ ఉంటుంది. కాబట్టి అదే టైంలో ఆ టైము చాలా ఇంపార్టెంట్ టైం అండి. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఆ టైంలో వాళ్ళకి కలిగిన ఒక రకమైన బ్యాడ్ ఇన్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి రకమైన ఒక బిటర్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడాను మా మానసికంగా వాళ్ళ జీవితం మీద బాగా బాగా పనిచేస్తాయి అన్నమాట, ఇన్ఫ్లుయెన్సింగ్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల్ని కనటం ఒక్కటే కాదు మనకి ప్రధానము. వాళ్ళని కనటం కనటంతో మన పని అయిపోలేదు. నిజంగా మనం నిజంగా సీరియస్గా వాళ్ళని చక్కటి సిటిజన్స్ చెయ్యాలి అనుకుంటేనే పిల్లల్ని కనండి, లేకపోతే కనొద్దు. వాళ్ళని ఆ గారాబంగా చేసి చెడగొట్టద్దు. వాళ్ళని చక్కటి ఒక సిటిజన్స్గాను, ఒక చక్కగా ఒక మంచి ఒక పౌరులుగా చెయ్యి చేసే బాధ్యత మీ మీద కూడా ఉంది. వాళ్ళకి వాళ్ళని చక్కగా ఇలా ప్రేమ, చక్కగా ఒక బాధ్యత యుతంగా పెంచగలిగితే పెంచండి. పెంచగలిగితే అట్లాంటి వాళ్ళ కస్టోడియన్స్ దగ్గర పెట్టండి. లేకపోతే పిల్లల్ని మాత్రం దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దండి. వాళ్ళు భావి భారత పౌరులు. ఎంతోమంది ఎన్నో మన మన మనకి ఎంతో తెలియగల వాళ్ళు, ఎంతో పిల్లలు విద్యారాహిత్యం, చదువులేనితనం వల్ల నాశనం అయిపోయారు. ఇదిగో ఇట్లాగే ఈ జీవితంలో బాల్యంలో జరిగే ఎన్నో ఇన్సిడెంట్స్ మూలంగా వాళ్ళకి ఒక ఒక రకమైన ఒక బెటర్ ఎక్స్పీరియన్సెస్ మూలంగా ఇట్లాంటి పిల్లలు కూడా ఎంతోమంది. కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ఆలోచిస్తే కనుక ఇట్లాంటి రకరకాల పిల్లలు రకరకాల పరిస్థితుల్లో మనకి దేశానికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు పనికి రాకుండా అన్నీ కూడాను వ్యస్తమై వ్యర్థమైపోయారన్నమాట. కాబట్టి ఏంటంటే దయచేసి పిల్లల్ని చక్కగా జాగ్రత్తగా పెంచుకోండి. చక్కగాను వాళ్ళకి గారం చేయొద్దు, డెఫినెట్గా గారం చేయొద్దు. వాళ్ళ మీద ప్రేమ అంటే మనసులో పెట్టుకోండి. వాళ్ళకి ఫ్యూచర్ మంచిది కలిగించాలంటే డబ్బులు కాదు వాళ్ళకి ఇవ్వటానికి, మీ మంచి డిసిప్లిన్ ఇచ్చి మంచి చదువునిస్తే వాళ్ళకి అంతే చాలండి. కాబట్టి ఏంటంటే పిల్లల్ని పిల్లల పట్ల మాత్రం రూడ్గా ప్రవర్తించొద్దు, వాళ్ళని కొట్టద్దు, వాళ్ళని వాళ్ళని గుడ్లురిమి చూసి వాళ్ళని తిట్టి వాళ్ళని వాళ్ళని వాళ్ళ పట్ల రూడ్గా మాత్రం ప్రవర్తించొద్దండి. ఇదొక్కటే నాకు నిన్న ఆ ఆర్ఫనేజ్లో నేను చూసిన విషయం, చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. మీ చుట్టుపక్కల కూడా ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే, ఎవరన్నా పిల్లల్ని పట్ల రూడ్గా ప్రవర్తిస్తే కనుక మీరు అట్లా చేయొద్దండి అని వారించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.